అందించగా లేత చలిగాలులు దోచుకోలేవులే, మనవలపు వాకిలిని అవి తాకగా లేవులే.
శుభలేఖ రాసుకున్న ఎదలో ఎప్పుడో అది.
రాశాను ఎదలో ఎప్పుడు శారద మల్లెలు పూల జల్లే వన్నెల నవ్వులతో.
ఉండు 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 ఇద్దరు మన్న ఏమన్నా మీ ఇద్దరం అయితే
ఆ, అదే అదే ఆ, ఓకే ఓకే.
చెప్పమ్మా,
నూతన గాయని గాయకులకి అందరికీ కూడా కళాకారులకు ప్రోత్సహించడం కోసం ఈ యొక్క ఈవెంట్ స్టార్ట్ చేశాను. ఈ కార్యక్రమానికి అందరూ నాకు సపోర్టింగ్గా చేసిన వాళ్ళ పెద్దలందరికీ కూడా నా ధన్యవాదాలు.
ఈరోజు ఎంతమంది పార్టిసిపేట్ చేశారు?
అందరు అందరూ
మీ సింగర్స్ కానివ్వండి, చీఫ్ గెస్ట్లు కానివ్వండి, ఎంతమంది పాల్గొన్నారు ఈ- ఈ రోజు ప్రోగ్రాంలో?
ఈ ప్రోగ్రామ్కి అయితే సిక్స్ మెంబర్స్ వచ్చారండి.
ఓకే
డైరెక్టర్స్ ఇద్దరు వచ్చారు.
ఇది దేని గురించి నిర్వహిస్తున్నావు అమ్మా నువ్వు?
కొత్తగా కొత్తగా వచ్చిన కళాకారులకి అందరికీ కూడా ప్రోత్సహించడం కోసమని ఈ ఈవెంట్ స్టార్ట్ చేశానండి నేను. వాళ్ళ వాళ్ళ అంటే వాళ్ళకున్న టాలెంట్ పై బయట తీసుకురావడం కోసం ఈ యొక్క సంధ్యా సరాగాల పల్లవి బ్యానర్ మీద ఈ ఈవెంట్ చేశానండి.
ఓకే.
నాకు ఈ ఈవెంట్ సక్సెస్ చేసిన పెద్దలందరికీ కూడా నా నమస్కారాలు.
ఎప్పుడు స్థాపించారు మీరు ఈ బ్యానర్ ఇందాక?
వచ్చి కూడా ఇది వచ్చి కూడా ఈ బ్యానర్ త్రీ ఇయర్స్ అవుతుందండి.
ఓకే.
త్రీ ఇయర్స్ అయితే ఈ బ్యానర్ మీద ఈ కార్యక్రమం అయితే ఇప్పటిదాకా కూడా సక్సెస్ జరుగుతూనే ఉంది.
ఇప్పటివరకు ఎంతమంది శిష్యుల్ని తయారు చేసి ఉంటారు మీరు?
మా దగ్గర నుంచి అయితే ఇప్పటికి మేము చేసిందే పెద్దగా నేను ఎక్కువ చేయను. డేట్ నాకు డ్యూటీలో ఉన్నందువల్ల నాకు పెద్దగా రాదు. కాకపోతే ఇప్పుడు వచ్చి మేము అందరు కూడా మేము అందరం ఫిఫ్టీన్ మెంబర్స్ ఉంటామండి.
ఓకే.
ఫిఫ్టీన్ మెంబర్స్లో కూడా మేము అందరం కూడా ఒక గ్రూప్గా ఎక్కడికి వెళ్ళినా సక్సెస్ చేసుకుంటూ ఉంటాం. ఆ గ్రూప్లో తాజుద్దీన్ గారు, నాను గారు, రాంబాబు గారు. ముఖ్యంగా మాకు ఇప్పటిలో మాకు ఇప్పుడు మూడు ఈవెంట్లు జరిగాయండి. ఈ నెలలో త్రీ ఈవెంట్స్ జరిగినాయి సంధ్య సరాగాల పల్లవి మీద. దీనికి ముఖ్య కారణం ఎవరంటే రమణారెడ్డి గారు.
మీ ప్రతి ఈవెంట్ సక్సెస్ఫుల్గా పోతుంది. ముఖ్యంగా ఈరోజు ప్రోగ్రామ్ గురించి ప్రతి ఒక్కరు మెచ్చుకున్నారు. అయితే రాబోయే రోజుల్లో ఇంకా ఎలాంటి కార్యక్రమాలు చేయాలనుకుంటున్నారు?
ఇలాగే ఇంకా అంటే ఇంకా కూడా ఇంకా ఎంతో మంది ఇలా సింగర్స్ని తయారు చేద్దామని అనుకుంటున్నానండి. ఇలా జరిగితే కనుక ఆయన చాలా హ్యాపీగా ఉంటాను. నాతో పాటు నా సింగర్స్ కూడా ఇంకా పైకి రావాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సూపర్ సూపర్, అద్భుతంగా చెప్పారు మేడం.
రండి సునీల్ గారు మాట్లాడాలి. ఆయన హ్యాపీగా వేసుకుంటే నేను ఉండను. అధినేత గారు.
మేడం భాగ్యశ్రీ గారు చక్కటి ప్రోగ్రామ్ ని అరేంజ్ చేశారు.
Yes,
ఎందుకంటే సంగీతం అనేది అది వరం అండి. సంగీతం అందరికీ రాదు, అది దేవుడు ఇచ్చినటువంటి వరం. అటువంటి స్వరంతో ఈ రోజున ఎంతో మందిని మరి చక్కటి ఆనంద పరవశంలో నింపినటువంటి మా భాగ్యశ్రీ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇంకొకటి ఏంటంటే, ఇంత చిన్న వయసులో ఒక సంస్థ స్థాపించి మరి ఇంతమంది కళాకారుల్ని తను ఇన్వైట్ చేసి వాళ్ళ చేత చక్కటి గాత్రాన్ని అందరికీ పరిచయం చేస్తున్నటువంటి భాగ్యశ్రీకి మరి ఎప్పుడూ కూడా మరి దేవుడు ఆ చక్కటి ఆరోగ్యాన్ని ఐశ్వర్యాన్ని ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాము. ఇంకొకటి ఏంటంటే, సంగీతం మనం ఎంత బాధ ఉన్నట్టు ఉన్నా కూడా చక్కటి ఆనందాన్ని పంచుతుంది. మరి అటువంటి సంగీతాన్ని ఒక థెరపీ అని చెప్పేసి అంటారు. కాబట్టి ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి మా మధ్యన ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా ప్రత్యేకమైన హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటున్నాం. Thank you.
thank you sir. Yes,
పేరు పేరున ధన్యవాదాలు.
నా నా ప్రోగ్రాంకి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నాకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, నాకు పాడడం అంటే తె- తెలీదు, నాకు అందరినీ కూడా నన్ను ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను.
thank you,
ఆవిడకి పాటలు పాడడం వచ్చు కానీ మాటలు మాట్లాడడం రాదు.
नमस्कार जी। इस प्रोग्राम को जो है ना, मैंने आया हूँ, दो तीन बार आया हूँ, लेकिन भाग्य जी जो इतना अच्छा प्रोग्राम किया है ये तो बेहतरीन है। और खास करके संगीत को आगे बढ़ाने के लिए ऐसे लोगों की बहुत जरूरी है। भाग्य जी छोटी सी उम्र में ऐसे ये स्टेप जो लिए हैं बहुत अच्छी बात है। Thank you.
ఇషుర్వేత్తి పశుర్వేత్తి వేత్త గాఢ సవ్వడి. ఇది ఒక మనుషులకు మాత్రమే ఇటువంటి అవకాశం ఉంది. అయితే ఈ సంగీత విభాగాలు ఎన్నో కార్యక్రమాలు నిర్వహించి భాగ్యలక్ష్మి గారు అందరినీ ఆనందింపజేస్తున్నారు. అయితే ఈ కార్యక్రమానికి వచ్చేవాళ్ళు ఎటువంటి బాధతో వచ్చినా కూడా ఇక్కడ ఆనంద పరవశంలో తప్పకుండా తేలియాడిపోతుంటారు. అయితే ఇటువంటి కార్యక్రమాలు జరుపుతూ ప్రతి ఒక్కళ్ళకు ఇక్కడ ప్రేక్షకులకు కానీ తర్వాత గాయని గాయకులకు కానీ ఎంతో అవకాశాలు ఇచ్చి ఎంతో ఆనందంగా తను ఇటువంటి కార్యక్రమాలు జరుపుతున్నందుకు తనకు కృతజ్ఞత తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఇటువంటి కార్యక్రమాలు ఇంకా జరిపించాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను.
thank you sir. Yes sir, మీరు మాట్లాడతారు.
నేను సంధ్యా సరాగాల పల్లవి భాగ్యలక్ష్మి గారి ఆధ్వర్యంలో పాడడానికి వచ్చాను. సెకండ్ టైంకి రావడం. నేను నేను ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మీ as a senior citizen sixty five years నేను Central government ఎంప్లాయీని.
Yes.
నేను రిటైర్ కాకముందుకు నాకు షుగర్ లెవెల్స్ చాలా హై లెవెల్ ఉంటుండే, చాలా స్ట్రెస్ ఉంటుండే, నాకు చాలా బాధలో ఉంటుండే. నేను ఎప్పుడైతే కరోనా టైంలో ఈ సింగింగ్ ప్రాక్టీస్ చేసి దానివల్ల నేను సెవెంటీ సిక్స్ కేజీ ఉండేవాడిని కరోనాలో, ఇప్పుడు సిక్స్టీ వన్కి వచ్చాను. నాకు ఎస్పెషల్లీ సింగింగ్ సింగింగ్ చేయడం వల్ల నాకు స్ట్రెస్ తగ్గింది, షుగర్ లెవెల్స్ తగ్గినాయి, ఇన్సులిన్ నుంచి ట్యాబ్లెట్కి వచ్చాను. కాబట్టి ప్రతి వాళ్ళు కూడా మంచి సీనియర్ సిటిజన్స్ కానీ ఎవరు కానీ సంగీతం వినడము పాడడము నేర్చుకుంటే అన్నీ ఓకే అవుతాయి, అన్నీ మన యొక్క ఆరోగ్యం బాగుంటుంది, అన్నీ బాగుంటుంది. ఇదే సార్ నేను చెప్పదలుచుకున్నాను.
Thank you
చక్కగా నిర్వహించారు కార్యక్రమాన్ని. Very very happy.
thank you. Yes yes sir,
సంగీతానికి ఉన్నంత ఉపశమనం అనేది దేనికి లేదు. మేము వచ్చిన వాళ్ళం అందరము వివిధ రంగాల్లో స్థిరపడి, వివిధ రంగాల నుంచి కొంతమంది రిటైర్ అయ్యి వివిధ ఒక స్థాయిలో ఉన్న వాళ్ళము. దాదాపు వారాంతరాల్లో చక్కటి సంగీతాన్ని విని, పాడి, ఆస్వాదించి, మళ్ళీ మేము తగ్గ ఉపశమనం మేము పొంది, ఈ వారంలో ఉన్న మొత్తం ఒత్తిడిని మేము రిలీజ్ చేసుకునే అవకాశం మాకు ఇచ్చిన శ్రీ భాగ్యలక్ష్మి గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
thank you thank you. Super
ఈరోజు సంధ్య సరాగాల పల్లవి భాగ్యలక్ష్మి గారు చాలా బాగా చేశారు ఈవెంట్. తను నా శిష్యురాలు, ఫస్ట్ నా ఈవెంట్స్తో స్టార్ట్ చేసింది పాటలు పాడటం. తర్వాత తను అంతకంత మంచిగా తను కూడా ఈవెంట్స్ చేస్తూ చాలా పేరు ప్రఖ్యాతులతోటి ఎంతో నాకు చాలా ఆనందంగా ఉంది. తను ఇలాగ ఎన్నో ఈవెంట్స్ చేస్తూ మంచిగా చాలా మంచిగా అభివృద్ధి చెందాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మేడం, ఇప్పటివరకు మీరు ఎంతమంది శిష్యుల్ని తయారు చేసి ఉంటారు?
నేను సుమారు ఒక హండ్రెడ్ సింగర్స్ నా ఈవెంట్స్లో వచ్చి నా ఈవెంట్స్ చేస్తూ వాళ్ళు కూడా ఆర్గనైజ్ చేస్తూ వాళ్ళు ఈవెంట్స్ చేస్తున్నందుకు నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది.
ఎస్ మేడం. ఈరోజు ఎంతమంది సింగర్స్ మీ మీ శిష్యులు పాల్గొన్నారు ఇక్కడ ఈ ప్రోగ్రాంలో?
ఈ ప్రోగ్రాంలో ఒక టెన్ మెంబర్స్ ఉన్నారు.
ఓకే, ఎలా ఎలా అనిపించింది?
నా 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 సింగర్స్ మాత్రం
అందరికి అందరికి మంచి పేరు వచ్చింది వాళ్ళ వాళ్ళ అందరు.
ప్రతి నా సింగర్లో చాలా మంది వరకు వాళ్ళు ఆర్గనైజ్ చేస్తూ మంచిగా మంచి పొజిషన్లో వెళ్తున్నారు. నాకు చాలా సంతోషంగా ఉంది.
అందరికీ నమస్కారం. సంధ్యా సరాగాలు అని సంధ్య గారు ఆర్గనైజ్ చేసిన ఈవెంట్కి గెస్ట్గా వచ్చాను. ఇక్కడ చూశాక కళాకారులు చక్కని గాత్రంతో వాళ్ళ వాళ్ళ పాటల్ని వినిపించి జనాన్ని అలరిస్తున్నారు. వీళ్ళకి ఇంకా ఇంకా అభివృద్ధి రావాలని, ఇవాళ రేపు సినిమాల కోసమే పరిమితమైన వాళ్ళు ఇప్పుడు ఈరోజు యూట్యూబ్ కానీ, చిన్న చిన్నవి కానీ, సీరియల్స్ కానీ గాయని వాళ్ళ కోసం వెతుకుతున్నారు. ఆ సందుకో స్టూడియో, ఇంటికో గాయకులు తయారవుతున్న ఇంత చక్కటి టైంలో ఇలాంటి గాయకులు బాగా బయటకు వచ్చి పాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సంధ్య గారికి మరొకసారి ఆల్ the best చెప్తూ thank you so much.
Thank you sir, thank you.